అదే అన్న, అటు దిక్కు ఉండాలి, అటు దిక్కు ఉండాలి మొత్తం మంది.
ఏం కదా, అట్లుంటే ఏమైంది?
మీరు ఇట్లా, ఇట్లా, మీరు అన్న.
ఏ, వీడే.
మీరు లేడీస్ కొడుతుంది.
నాకు అట్లనే సందర్భం వచ్చింది కాబట్టి చెప్పండి.
ఏంటి?
ఇంకోసారి.
నేను నాకు కూడా అన్ని జిల్లాలకు వెళ్ళి ఎడిషనల్ కలెక్టర్ ఫోన్ చేస్తాను.
అన్న, అట్లా కాదు.
అన్న.
JAGTIAL మాత్రం కాదు. ఒంటరిగా పంపిస్తున్నాడు. అన్ని జిల్లాలకు వెళ్ళి అడిషనల్ కలెక్టర్ ఫోన్
సాయంత్రం నేను 7:30.
తెచ్చిపెట్టు అన్న.
బాగా ఎట్లున్నది ఇక్కడ రాజ్యం?
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो की जय।
बोलो स्वतंत्र भारत
बोलो स्वतंत्र भारत की
बोलो स्वतंत्र भारत।
తాడు తీయాలి, తాడు కట్టినారు.
వందనం చేయాలి, జాతీయ గీతం పాడాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ దేశ జాతీయ గీతాన్ని అగౌరవపరచకుండా గౌరవపరిచిన విధంగా నిలబడాలి. అది మన బాధ్యత, అది మన భద్రత.
78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జగిత్యాల జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అట్లాగే ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ గారైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పతాకావిష్కరణ చేసుకున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఒక వివిధ హోదాల్లో, స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే వాస్తవంగా ఆనాడు ఎందరో మహానుభావులు త్యాగ ఫలితంగా ఏదైతుందో మరి దేశానికి స్వాతంత్రాన్ని సిద్ధింపజేసుకోవటం, అట్లాగే సాధించుకున్నటువంటి స్వాతంత్రాన్ని మరి సమగ్రంగా దీన్ని నిలబెట్టుకోవటంలో భాగంగా ఆనాడు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు వారి ప్రాణాలను అర్పించి ఈ దేశ సమగ్రతను, సమైక్యతను కాపాడినటువంటి ఒక ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి ఇందిరాగాంధీ గారు వారి అసువులు బాసి ఈ దేశ సమగ్రతను కాపాడితే, తదుపరి కాలంలో మరి రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులుగా, ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఈ దేశానికి ఒక దిక్సూచిగా యువతకి ఏదైతుందో మార్గదర్శకం చూపెట్టే విధంగా మరి భవిష్యత్ తరాలకు ఉపాధి కల్పన కొరకు పాటుపడుతూ, తాపత్రయపడుతూ చివరికి ఏదైతుందో ఉగ్రవాదుల చేతుల్లో వారు కూడా మరి మనకు భౌతికంగా దూరం కావటం, ఈనాడు ఏదైతుందో అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే రాష్ట్ర ఏర్పాటు సాధనతోని ఇవాళ మనకు లభించాల్సినటువంటి హక్కులు, నిధులు, నీళ్లు, నియామకాలు పొందడం జరుగుతుందని మేము భావించినము. గత దశాబ్ద కాలం నిర్లక్ష్యానికి గురవుతే మరి ప్రభుత్వం ఏర్పడ్డ ఈ కొద్ది మాసాల్లోనే ఇవాళ రైతాంగానికి అండగా నిలబడే విధంగా రుణమాఫీ కార్యక్రమమే కానివ్వండి, నిరుపేద వర్గాలకు సంక్షేమ కార్యక్రమాల అమలు సంబంధించి ఉచిత విద్యుత్తే కానీ, ఉచిత రవాణే కానీ, ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాల అమలు చేపడుతూ ఏదైతుందో ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులు సమకూర్చడంలో ఏదైతుందో మన గౌరవ ముఖ్యమంత్రి గారు వారి విదేశీ పర్యటన మూలంగా ఈ మధ్య మరి 36,000 కోట్లను వారు మనకు పెట్టుబడులుగా పొందటం, అందులో శ్రీధర్ బాబు గారు పరిశ్రమ శాఖ మంత్రిగా వారు కూడా భాగస్వాములు కావటం, ఇవన్నీ వీళ్ళ telangana రాష్ట్ర పురోభివృద్ధికి శిఖరంగా భావిస్తుందని చెప్పి అనుకోవచ్చు. రాబోయే కాలంలో telangana రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏదైతుందో మరింత ముందుకు పోతుందని చెప్పని JAGTIAL జిల్లాకు సంబంధించి మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పార్టీ బలోపేతాన్ని వారు చేస్తున్న కృషికి ఫలితంగా ఏదైతుందో మన JAGTIAL జిల్లా మరింత ముందుకు పోయి ఇక్కడ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఏదైతుందో భాగస్వామ్యం అని చెప్పిన ఒక భావన వ్యక్తం చేస్తూ ఇందులో పాల్గొన్నటువంటి ఒక మిత్రులు, శ్రేయోభిలాషులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, పాత్రికేయ సోదరులు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై.
JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇందిరాభవన్ లోపల 78వ స్వాతంత్ర దినోత్సవ జాతీయ పతాక ఆవిష్కరణ సందర్భంగా పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాలు ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, MUNICIPAL CHAIRMAN గారు, సోదరి మనందరూ కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేశం కోసం ఆ రోజు ఎంతోమంది మహానుభావులు ప్రాణాలు పణంగా పెట్టి పోరాటం చేసి మన స్వాతంత్రం తీసుకొచ్చిన సందర్భంలో కూడా ఈరోజు పెద్ద ఎత్తున భారతదేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున స్వాతంత్ర దినోత్సవ సందర్భాలు జరుపుతున్న సందర్భంలో కూడా ఈరోజు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇందిరాభవన్లో కూడా పెద్ద ఎత్తున మన జాతీయ కోసం ప్రాణాలు అర్పించిన మహానుభావుల యొక్క వాళ్ళు స్మరించుకుంటూ వారికి మనస్ఫూర్తిగా జోహార్లు అర్పించుకుంటూ ఈరోజు దేశం అన్ని విధాల అన్ని రంగాల్లో కూడా ముందంజలో ఉన్నదంటే ఆ రోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వాతంత్ర పోరాటం చేసినట్టు మహానుభావులు చేసినటువంటి స్ఫూర్తి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఏదైతే స్ఫూర్తి పరంగా రాజ్యాంగ పరంగా సమానంగా భారతదేశ ప్రజలు జీవించాలని చెప్పి అన్ని హక్కులు అందరికీ పొందాలని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ఈరోజు మనందరూ కూడా ఇంత సుఖ సంతోషాలతో ఉన్నామన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి జగిత్యాల జిల్లా ప్రజలకు మరొకసారి మనస్ఫూర్తిగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.